Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఇక రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఈ ఒక్క పని పూర్తి చేసి ఉండాలని, ఇలా చేసినటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇక నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ప్రతి రైతు కూడా నేను చెప్పినటువంటి విధంగా ఈ ఒక పని కూడా కంప్లీట్ చేస్తే రైతుల యొక్క ఖాతాలలో కూడా పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతాయి. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20 విడత డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నారు. ఇక ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కంపల్సరీ చేసుకోవాలి. దాదాపుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల మంది రైతులు అనేది కూడా ఉన్నారు. ఆ యొక్క రైతులందరూ కూడా మొదటగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ చేసిన తర్వాత వారి యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. ఇలా అప్డేట్ చేసుకున్న తర్వాత వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అయిందో లేదో కూడా వెంటనే చెక్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి బ్యాంకు ఖాతా ఏదైతే ఉందో ఆ యొక్క బ్యాంకు ఖాతా కూడా వర్కింగ్లో ఉందా, అంటే పని చేస్తుందా లేదా అనేది కూడా ప్రతి రైతు కూడా చెక్ చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. వీటన్నిటితో పాటు ఖచ్చితంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 2000 రూపాయలు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే కూడా ఈకేవైసీ ఎవరైతే రైతులు చేసుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలలో కూడా జమ చేయడం జరుగుతుంది. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు డబ్బులు అనేది కూడా జమ కావు. అంతేకాకుండా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా నిధులు విడుదల చేసేందుకు సిద్ధమైంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పీఎం కిసాన్కి సంబంధించి ఈ పథకం అనేది కూడా లింక్ అయి ఉంది కాబట్టి వెంటనే కూడా ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందారంటే డైరెక్ట్గా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలయ్యే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క అర్హుల జాబితాను కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రకటించి రైతుల యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తుంది. వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. పీఎం కిసాన్కి సంబంధించి ఎవరైనా రైతులు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పీఎం కిసాన్కి సంబంధించి 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు అయితే నేరుగా రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లో కూడా జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి పథకాన్ని కూడా ఏ రైతు కూడా మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే నేరుగా రైతుల యొక్క ఖాతాల్లోనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలయ్యే పథకాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి లింక్ అయి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వెంటనే కూడా ఎటువంటి లోపాలు లేకుండా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి ప్రతి పథకాన్ని కూడా అప్లై చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.